Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. vivekananda స్వామి సందేశాన్ని మనం ఈ కాల్ టు the nation అనే ఒక చిన్న పుస్తకంలో నుంచి చదువుతూ ఉన్నాం. దీనిలో ఎడ్యుకేషన్ అండ్ సొసైటీ అనే అధ్యాయం చదువుతున్నాం మనం. దానిలో ఇవాల్టి quotation, what we want is this Shraddha. Unfortunately it has nearly vanished from India and this is why we are in our present state. What makes the difference between man and man is the difference in this Shraddha and nothing else. What makes one man great and another weak and low is this Shraddha. Vivekananda Swami ఒక మాట చెప్తున్నారు ఏంటంటే, మనకి ఈ శ్రద్ధ అనేది కావాలి. దురదృష్టవశాత్తు మన దేశంలో నుంచి, భారతదేశంలో నుంచి ఈ శ్రద్ధ అనేది ఇంచుమించు మాయమైపోయింది. అందువల్లనే మనం ఈ ప్రస్తుత స్థితిలో ఉన్నాము. మనిషికి మనిషికి తేడా అనేది ఎలా వస్తుందంటే అతడికి ఉన్న శ్రద్ధని బట్టి మనిషికి మనిషికి తేడా వస్తుంది. ఏమంటే ఒక మనిషి గొప్పవాడు, ఒక మనిషి తక్కువవాడు అని కనుక చెప్తే దానికి కారణం ఏంటంటే వాళ్ళల్లో ఎంత శ్రద్ధ ఉందన్న దాన్ని బట్టి అది మనం అలాగా చెప్తాము. ఈ శ్రద్ధ అంటే ఏంటి? శ్రద్ధ అంటే విశ్వాసము. నా మీద నాకు విశ్వాసం ఉంది, అది శ్రద్ధ. కఠోపనిషత్తులో మనకు కనిపిస్తుంది, నచికేతుడిలో శ్రద్ధ ప్రవేశించింది అని చెప్పి అందులో రాశారు. అంటే ఏంటంటే నచికేతుడికి నమ్మకం కలిగింది, తన మీద తనకి నమ్మకం కలిగింది. ఏమని నమ్మకం కలిగింది? నేను అందరికంటే గొప్పవాడిని కాదు, నేను అందరికంటే తెలివి తక్కువ వాడిని కూడా కాదు, నేను అటు ఇటు కాకుండా మధ్యలో ఉంటాను, కాబట్టి నేను ఏమైనా జీవితంలో సాధించగలను అని చెప్పి అనుకున్నాడు. మనకి ఏ శక్తి లేదనుకోండి, అప్పుడు మనం ఏమనుకుంటాం? ఏమంటే నాకే శక్తి లేదండి, నాకేం చేత కాదండి, నేనేం సాధించలేనండి అని అప్పుడు అంటాం. కానీ నేను అటువంటి వాడిని కాదు, నాకెంతో కొంత శక్తి ఉంది అని చెప్పి ఎప్పుడైతే అనుకుంటామో ఆ రోజున మనం పని చేయగలుగుతాము. దాన్నే కఠోపనిషత్తులో శ్రద్ధ అని చెప్పారు. శ్రద్ధ అనేది మనకి కావాలి. శ్రద్ధ అంటే ఏంటంటే తన మీద తనకి విశ్వాసం, తను చేసే పని మీద విశ్వాసం. నేను ఏదైనా ఒక పని చేయడానికి మొదలుపెట్టాను అనుకోండి, అది మంచిది, దానివల్ల నాకు మేలు కలుగుతుంది, దానివల్ల సమాజానికి మేలు కలుగుతుంది, దాన్ని నేను విశ్వాసంతో చేస్తాను, దానివల్ల నిజంగా మంచి జరుగుతుంది అని అనుకోవడం అనేది శ్రద్ధ. ఈ శ్రద్ధ అనేది ఇంచుమించు మన భారతదేశం నుంచి మాయమైపోయింది అని స్వామీజీ చెప్తున్నారు. శ్రద్ధ వల్ల ఏం జరుగుతుంది? మనిషి పనిచేసే మనిషి శ్రద్ధ వల్ల తను చేసే పనిని మరింత బాగా చేయగలుగుతాడు. ఆ చేసిన పని వల్ల అతడికి మేలు కలుగుతుంది, అతడు దానిలో కొత్త విషయాలు కనుక్కోగలుగుతాడు. అసలు ఒక పని చేయడం మీద ఇంట్రెస్టే లేదనుకోండి, ఏ చిన్న పని చేయాల్సి వచ్చినా ఏడుస్తూ ఉన్నాడు అనుకోండి ఒక మనిషి, అటువంటి వాడి వల్ల ఏం జరుగుతుంది? ఏం జరగదు. ఏదైనా పని చేయాలండి అని చెప్తే ఆ చేస్తే ఏమొస్తుందండి, ఏం చేసినా ఏం ప్రయోజనం లేదండి. ఏమంటే వాళ్ళకి ఎవరికైనా సహాయం చేద్దాం, ఏం ప్రయోజనం లేదండి. ఏమన్నా చదువుదాం, పుస్తకం చదువుదాం, ఏం ప్రయోజనం లేదండి. ఇట్లా మాట్లాడుతున్నారు అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు? ఏమండి ఈ మనిషి పనికిరాడండి అని చెబుతారు. ఎందుకు నా మాట చెప్పారు? ఎందుకంటే ఆ మనిషికి శ్రద్ధ లేదు.
తన మీద తనకు విశ్వాసం లేదు, ఈ ప్రపంచం మీద విశ్వాసం లేదు, ఏదైనా ఒక మంచి పని చేస్తే దానివల్ల మేలు కలుగుతుందన్న విశ్వాసం లేదు. అవి కావాలి. దాన్నే శ్రద్ధ అంటారు, ఆత్మశ్రద్ధ అంటారు. అంటే తన మీద తనకు విశ్వాసము. మనం ఈ శ్రద్ధ అనే దాన్ని నేర్చుకోవాలి. ఇంకొక మాట కూడా చెప్పారు vivekananda స్వామి, సీరియస్నెస్ అని. మనం ప్రపంచంలో ఏదైనా ఒక పని చేసేటప్పుడు కొంత సీరియస్నెస్తో ఆ పని చేయాలి. దీనివల్ల నాకు మేలు కలుగుతుంది, నేను చేస్తాను. ఇది ఊరికి వేళాకోళం కాదు, నవ్వులాటలు కాదు. ప్రతిదీ ఏది చూసినా కూడా హే హే నవ్వితే కుదరదు, అది మంచి పద్ధతి కాదు, అలా చేయకూడదు. అయితే హాస్యాలకు వేరే చోటు ఉంది, నవ్వడం వేరు, ప్రతి విషయాన్ని గురించి నవ్వడం వేరు, ప్రతి విషయాన్ని వేళాకోళం చేయడం వేరు. అలా చేయకూడదు. విషయాల పట్ల ఒక రకమైన శ్రద్ధ ఉండాలి, ఒక రకమైన గౌరవం ఉండాలి, ఒక రకమైన సీరియస్నెస్ ఉండాలి. అప్పుడు మనం జీవితంలో ఏమైనా సాధించగలుగుతాం. అప్పుడు మిగిలిన మనుషులందరికంటే కూడా ఎవరికైతే ఈ శ్రద్ధ ఉందో అటువంటి వాడు నిజంగా గొప్పవాడు అవుతాడు. మనందరం కూడా అటువంటి గొప్పతనం కోసం ప్రయత్నం చేద్దాము. vivekananda స్వామి చెప్పిన మరొక కొటేషన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.